Hello hi everyone, welcome back to episode 20 of Ramayanam. ఈరోజు రామాయణంలో మనం యాగశాల గురించి తెలుసుకుందాం అనమాట. యాగాన్ని చైత్రమాసంలో చేయడానికి డిసైడ్ అవుతారు. అయిన తర్వాత దానికి సంబంధించిన ఒక గుర్రాన్ని తెచ్చి ఒక దగ్గర కట్టి వేస్తారు. కట్టి వేసి దానికి సంబంధించిన క్రతువులను కూడా చేసి దాన్ని విడిచిపెడతారు. అలా దాన్ని ఒక 12 నెలలు విడిచిపెడతారు అనమాట. 12 నెలల వరకు అది ఫ్రీగా తిరుగుతూనే ఉంటుంది. దాని వెంబడి వీరులు శూరులైన వారు వెళ్తారనమాట. ఎందుకంటే దాన్ని 12 నెలల తర్వాత అదే రాజ్యానికి అక్కడికి తీసుకురావాలి కాబట్టి అది జాగ్రత్తగా ఉండడానికి వీళ్ళు దాని వెంబడి వెళ్తారనమాట. లోపు ఈ యాగశాల పూర్తయ్యి ఆ యాగశాలలో ప్రవేశం చెయ్యాలి దశరథ మహారాజు. అందుకని చెప్పి ఋష్యశృంగుడికి వశిష్ఠుడికి దశరథ మహారాజు యాగం స్టార్ట్ చేయాలని చెప్పి చెప్తాడనమాట. ఆ యాగానికి ఇతర రాజ్యానికి సంబంధించిన రాజులను, మహాపురుషులను, మహాపండితులను, మహాబ్రాహ్మణులను అందరినీ పిలుస్తారనమాట. ప్రజలను కూడా పిలుస్తారు. అందరికీ భోజనాలు పెట్టి ఆహ్వానిస్తారు. రామాయణంలోని మరో కావ్యం ఏంటంటే అది చూద్దాం మనము.
వే వర్ణ యథా పూజాం ప్రాప్నువంతి సుసత్కృతాః నచ అవాజ్ఞ ప్రయోక్తవ్య కామక్రోధ వశత్ అపి.
ఈ కావ్యం అర్థం ఏమిటంటే ఇప్పుడు ఆ అర్థాన్ని చూద్దాం. 10 మందికి భోజనం పెట్టినప్పుడు కొంతమంది కామక్రోధాలకు లోనే ఏదైనా అనవచ్చు. అలా అనినప్పుడు మీరు దాన్ని పట్టించుకోకండి, అక్కడి నుండి వచ్చేయండి. భోజనానికి వచ్చినప్పుడు పంక్తిలో కూర్చున్నప్పుడు అతిథి మనకు భగవంతుడితో సమానం కాబట్టి వాళ్ళని మనం ఏమీ అనకూడదు అని వశిష్ఠుడు అందరికీ చెప్తాడు అన్నమాట. అక్కడికి వచ్చిన మహారాజులకు కూడా విడిది ఏర్పాటు చేసి భోజనాలు ఏర్పాటు చేస్తారు. Please wait for next vlog. మీకు కనుక రామాయణం గురించి తెలుసుకోవాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క రోజు మీకు వీడియో ద్వారా రామాయణాన్ని తెలియజేస్తూ ఉంటాను.